అద్భుతమైన శ్లోకం ఉంది, మాసానాం మార్గశీర్షోహం, krishna పరమాత్మ స్వయంగా చెప్పినటువంటి అద్భుతమైన మాట.
మార్గశీర్ష
అలాంటి మార్గశిర మాసంలో శుక్లపక్షంలో ఏకాదశి, పైగా గీతా జయంతి, ఏమి అద్భుతం అండి. అలాంటి గీతా జయంతి రోజున krishna పరమాత్మ అర్జునుడు మనం అందరం అలాగే భావిద్దాం, తప్పేముంది. నిజంగా అర్జునుడే అంత సామర్థ్యం ఉందా అంటే సాధించుకోవాలి సామర్థ్యాన్ని, అలా కష్టపడదాం. అలాంటి krishna పరమాత్మ భగవంతుడు భగవద్గీతని మానవులకి అర్జునుడి మాధ్యమంగా పెట్టి బోధించినటువంటి ఈ రోజున మనం భాగ్యనగరం హైదరాబాద్లో మన లంగర్ హౌస్ సంగం శ్రీరామ మఠం వద్ద నాతో పాటు బంగారాయ శర్మ గారు, అలాగే అతిథి మహారాజ్ గారు, నేను మీ సురేష్ ఆత్మారాం మహారాజ్, చిలుకూరు శివాలయ ప్రధాన సేవకుడుగా, అలాగే raama raajyam foundation తరఫున ఆ ప్రెసిడెంట్ గారు, సెంట్రల్ ట్రస్ట్ నుంచి సభ్యులందరూ కలిసి అనేక భక్త మండలి ఇక్కడ స్వామి సన్నిధిలో ఉన్నారు రామాలయంలో. ఈ యొక్క రాహుల్ దాస్ మహారాజ్ గారిని మేము ఇక్కడ స్మరిస్తూ, అలాగే మా పితృదేవులు రాజారాం మహారాజు గారు, పితృ సమానులు సౌందర్యరాజన్ గారిని స్మరిస్తూ, చాలా ప్రధాన విషయం ఈరోజు rama deeksha ఒక 50 మంది తీసుకోవడం జరిగింది. ఈ 50 మంది ఇంతింతై వరుడింత అనే పద్ధతిలో తెలంగాణ రాష్ట్రమే కాదండి, ఇప్పుడే మా అతిథి మహారాజు గారు చెప్పారు, ఆంధ్ర రాష్ట్రం కూడా ఈ దీక్ష తీసుకెళ్తాం. అలాగే మన బంగారాయ శర్మ గారు చెప్పారు, వారి యొక్క సువర్ణ భారతి గోశాలలో కూడా ఈ యొక్క జపం చేసే విధంగా రమ్మని ఆహ్వానించడం జరిగింది.
భారతదేశం సువర్ణ భారతి గోశాల
ఇలాంటి అనేక ఆహ్వానాల్ని తప్పకుండా ఈ rama deeksha, ఈ దీక్ష స్వీకరించిన ఆ కంకణధారులు అందరూ వెళ్తారు. గ్రామ గ్రామాన రామనామం వినిపించే విధంగా రాముడి మాట భరతుడి బాట అందరినీ, ముఖ్యంగా యువకులు నడిపించే విధంగా మా రామరాజ్యం ఫోకస్ అంతా యువకులపైన ఉంటుంది.
రామనామాన్ని
యుద్ధానికి సిద్ధపడే విధంగా వాళ్ళని తయారు చేసే విషయంలో మాత్రమే మేము ఎక్కువగా దృష్టి పెడతామని మనస్ఫూర్తిగా ఈ రాముడి సన్నిధిలో ప్రతిజ్ఞ చేస్తూ, తేదీ ప్రకారం 2024 డిసెంబర్ తేదీ వచ్చి మనకి ఏం తేదీ అండి ఒకసారి గట్టిగా అందరు చెప్పండి, 11వ తేదీ.
11
ఒకసారి గట్టిగా చెప్పండి.
11వ తేదీ
ఏకాదశి, ఇంకా ఆశ్చర్యం, ఏకాదశి 11వ తేదీ
ఏకాదశి గీతా జయంతి.
అంతే కదా, గీతా జయంతి. అలాంటి అద్భుతమైన ఘట్టం ఈ rama deeksha ఆవిష్కృతమైందండి. ఇది మన బంగారేశ్వర గారు చెప్పారు, శివుడికి విష్ణువుకి భేదం చూపించడానికి అవకాశమే లేదు, ఉండకూడదు. ఇప్పటికే మనం చాలా విడిపోయి ఉన్నాం, హిందుత్వానికి కళంకం. ఇప్పుడు మారదాం, ఒకటిగా ఈ యొక్క సమాజాన్ని కలుపుకుంటూ వెళ్ళి దేశాన్ని ధర్మాన్ని రక్షించే విధానంలో ఈ rama deekshaని పరిపూర్ణంగా అందరూ కూడా సపోర్ట్ చేస్తారని, ఇటువైపుగా ఆలోచిస్తారని చెప్పేసేసి ఇంతకన్నా మార్గం లేదు.
ఇంతకన్నా మార్గం లేదు. rama deeksha తీసుకుందాం. ఆ రాముడి బాట నడుస్తూ రాక్షస సంహారాన్ని తప్పకుండా ఆ రాముడు చేస్తాడు. మనకు తిరిగి రామరాజ్యాన్ని మనమందరం భరతుని రూపకంలో చూస్తాం. ఆ rama పాదుకల్ని సింహాసనం పెట్టి రామరాజ్యాన్ని మన వచ్చే తరానికి అందిస్తూ మేము సుఖంగా సంతోషంగా ఆనందంగా ఉంటాం. ఇదే జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసిని, స్వర్గం భారతదేశం అనే పద్ధతిలో ఈ rama deeksha ముందుకెళ్తుందని మనస్ఫూర్తిగా చెప్తూ భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఒక చివరి మాట, 17వ తేదీ నాడు పల్లకిలో rama పాదుకల్ని పెట్టుకొని ayodhya వరకు నడుస్తాం. దయచేసి భక్తులందరూ ఇటువైపుగా సహకరించండి. 41 రోజు దీక్ష తీసుకోకపోతే 21 రోజు తీసుకోండి. 21 రోజు పర్వాలేదు, కనీసం ఒక 14 రోజులు ఆయన వనవాసం చేశాడు కదా, ఆ 14 రోజులు దీక్ష తీసుకుందాం. ఈ పాదుకలతో నడుద్దాం. ఏ ఊరు కావాళ్ళు ఆ ఊరు వాళ్ళు ఈ rama పాదుకల్ని భుజాన్ని మోస్తూ, ఎందుకంటే రామరాజ్యం వస్తే అందరికీ సౌఖ్యమే కదండి, అందరూ సౌఖ్యంగా ఉన్నది రామరాజ్యంలో మాత్రమే. కాబట్టి రాముడి పాదుకలు మోస్తూ ayodhyaకు వెళ్దాం. పైగా 500 సంవత్సరాల పోరాడి మనం రాముణ్ణి అక్కడ స్థాపన చేసుకున్నాం. అలాంటి రాముడికి ఇది మొదటి వార్షికోత్సవం. ఎంత అద్భుతంగా మనం తెలుగు ప్రజలను జరుపుకుంటాం. అలాగే నడుస్తూ ayodhya దర్శనం చేసుకుందామని మనస్ఫూర్తిగా కోరుతూ ఈ నెల డిసెంబర్ 17 మీరందరూ మాతో కలుస్తారని మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఆ రామయ్య అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి. జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై, గో మాతా కీ జై, గంగా మాతా కీ జై శ్రీరామ్.